ఎల్లవ తల్లికి పొగేయాలి ఇట్లా. అమ్మవారికి నువ్వుల పొడి ఇస్తారు, నూనె లేకుండా అంటారు అన్నట్టు కూర ఇది. టమాటాలు వేస్తారు, అంటే కొందరు వేసుకోరు, రకరకాలు ఉంటుంది ఎల్లవ తల్లి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. అట్టి చేపలు వేయాలి. ఇప్పుడు అట్టి చేపలు వేయాలి. మొత్తం కలపాలి. ఇక కలిపినాక నీళ్ళు పోసినామంటే కూర అవుతుంది. మొత్తం కలపాలి, చేతోనే కలపాలి. అంటే మా అమ్మ ఇట్లనే చేసేది, ఇక మా అమ్మ చెప్పినట్టు మేము చేసుకుంటాను. ఇట్లా మొత్తం కలపాలి. అల్లనే కలుపుతా ఉంటేనే గుమ్మగుమ్మలాడుతుంది. నువ్వుల వాసనకి మంచిగా ఫ్లేవర్ తెలుస్తుంది ఎల్లవ తల్లిది. ఇది నైవేద్యం అంటారు, అటు చేపల నైవేద్యం అంటారు ఎల్లవ తల్లిది. మాది ఇట్లనే చేస్తారు. అంటే రకరకాలు ఉంటాయి ఎల్లవ తల్లిది. కొందరు కోడిని కోసుకుంటారు, కొందరు వాటి కూరగాయల భోజనాలు పెడతారు, కొందరు అటు చేపలతో చేస్తారు, కొందరు ఏం లేదు వట్టి పాలకాయ కొట్టుకుంటారు. రకరకాలు ఉంటాయి. ఆమె ఏడు రకాల నైవేద్యాలు ఉంటాయి అట అమ్మవారికి, ఎల్లవ తల్లికి. పోసు ఇలా నీళ్ళు పోసుకోవాలి. ఇది పిండి కూర అంటారు, ఎల్లవ తల్లి పిండి కూర అంటారు. ఇది అట్టు చేపలు నువ్వులు ఎల్లవ తల్లి పిండి కూర ఇది. ఇక గుడాలు వేసినాము, గుడాలు అవుతున్నాయి ఇప్పుడు. పిండి కూర ఇది నైవేద్యం వండింది. మిక్సీలో బియ్యం నానబోసి ఇట్లా పట్టినాం మేము. పచ్చిపిండి పచ్చి బియ్యం తీసి నానబెడతారు. నానబెట్టి దీన్ని నూరుతారు. కానీ ఇక మాకు నూరుడు ఇప్పుడు అమ్మ అవన్నీ ప్రాసెస్ తెలియదు కాబట్టి ఇట్లా మిక్సీ పట్టినాం మేము పసుపు వేసి. దీన్ని ఇప్పుడు ఆడ పూజించాలి అమ్మవారికి. పసుపు, కుంకుమ, తెల్లపిండి ఈ మూడు కలిపి వీటితోనే ఇప్పుడు ఎల్లవ తల్లికి బొట్లు పెట్టాలి. ఇట్లా పెట్టుకోవాలి, బొట్లు పెట్టుకోవాలి. బొట్టు ఇప్పుడు కుంకుమ పెట్టిన తర్వాత పసుపు పెట్టుకోవాలి. ఆమెకి ఎంత రెండుగా పెడితే అంత ఆశీర్వాదం ఇస్తారట ఎల్లవ తల్లి మనకు. ఈ తెలంగాణలో బాగా స్పెషల్ చేసుకుంటారు ఈ పండుగ శివరాత్రి ముందు. ఇప్పుడు తెల్లది పిండి పెడుతుంది, బియ్యం పిండి, వరిపిండి. ఇట్లా బొట్లు పెట్టుకోవాలి. ఆ మొలకి మనది యాపకం ఉంటే కదా తల వేసుకోవాలి మొలకు. ఇది ఎదురుగుంజ అంటారు దీన్ని. ఎదురుగుంజ కూడా పెట్టుకోవాలి.
మీ ఇస్తారకు గుడతాడు మా బాపు. మా బాపు ఇప్పటికి కూడా మర్చిపోలేదు చూడు, ఇస్తారకు ఇట్లా ఎంత మంచి గుడతాడో. ఎదురుగుంజ బొట్టు పెడుతుంది చూసిరా ఎంత మంచి గుడతాడో బాపు. ఇది పెద్ద దర్వాజా అంటే గేట్ల కాడ ఇది పప్పియాడు
ఎందుకంటే
మంచిగా గుడతాడు పాపం. వంట రూము తల్లికి
వేపాకు తెంపుతుంది మా అక్క.
ఎల్లవ్వ తల్లి యాపాకు తెంపుతున్నా. ఇక ఈ మధ్య ఇప్పుడు
ఏ మా ఇంట్లో వేప చెట్టు.
ఇక బయటకు పోకుండా గింత వచ్చింది ఎల్లవ్వ తల్లికి యాపాకు. ఇది ఇప్పుడు బోనానికి కావాలి, ఎదురు గుంజకు కావాలి, దర్వాజాలో పెట్టుకోవాలి, అన్నిటికి కట్టాలి. గుడాల దానికి కట్టాలి, అటు చేపల కూరకు కట్టాలి, నైవేద్యానికి కట్టాలి. ఇవి ఈ నీళ్ళలో వేసి కడుగుతా ఇప్పుడు.
మా అక్క వాటర్లో వేసి కడుగుతుంది వేప.
కడగకుండా ఏం కాదు కాబట్టి మొత్తం అంత బూజు ఉన్నది. ఇక అమ్మవారికి ఇట్లా పెట్టదు కదా బూజుతోని, అందుకనే కడిగిన. అసలు ఎవ్వరు కడగరు, కానీ నాకు నచ్చలేదు, తల్లికి మంచిగా పెట్టాలని కడిగిన అంతే. ఎడబెట్టుకున్నట్టు ఇట్లా మూడు తీసుకోవాలి. ఇట్లా మూడు తీసుకొని ఇట్లా మలిసి ఇట్లా పెట్టి ఇట్లా అల్లుకోవాలి.
మస్తు అల్లుతున్నావు అక్క, నీకు కూడా చల్లుడు. నేను కూడా నేర్చుకోవాలి అయితే అల్లడం.
ఇక మళ్ళీ ఇక బాపులా చెప్పింది కదా,
బోనం వండిరా?
అన్నీ మామయ్య
మా అమ్మే ఉంటే అయిపోవు అసలు. కానీ మా అమ్మ అట్లా అయింది కాబట్టి మాకు ఎవరు లేరు చెప్పడానికి కూడా. మాది మేమే చేసుకుంటాం. మేము అందరం పెద్దోళ్ళమైనా కానీ ఎంత పెద్దోళ్ళమైనా ఇంటికి నానమ్మన్న అమ్మమ్మన్న ఉండాలి. నానమ్మ లేకుండా అమ్మమ్మ లేకుండా అమ్మన్న ఉండాలి కనీసం.
మూడింటి కాక పెట్టుడు.
ఇది ఇప్పుడు బోనంకు ఇట్లా ఇగో ఇట్లా పెట్టి ఇట్లా కట్టాలి బోనానికి. ఇట్లా కడితే
దీన్ని ఏమంటారు?
ఇది ఆమెకు బోనం కుండకు యాపాకు తోరణాలు అంటారు దీన్ని.
అవునా?
ఇట్లా బోనం కుండకు పెట్టాలి. ఇది ఇది అంతదే కాదు, ఇట్లా పెట్టి ఇట్లా కడితే అయిపోతుంది. దాని మీద ఇక దర్వాజాలకు ఇట్లా పెట్టుకోవాలి. ఎదురుగుంజ కాడ ఇది ఇట్లా అన్ని దర్వాజాలకు పెట్టుకోవాలి. ఇట్లా ఫస్ట్ పోషవ తల్లికి ఇక్కడ నిండు బిందెల ఇట్లా రెండు గుండాల నీళ్ళు పోషవ తల్లికి మొక్కి కొబ్బరికాయ కొట్టుకున్నాక ఇక ఆమెకు అన్నీ చేయాలి. ఇట్లా అమ్మవారికి పోషవ తల్లికి కొట్టాలి ఇట్లా. నేను ఇది చూడతా కానీ నువ్వు అక్కడ దీపం ముట్టిపోరా దేవుని దగ్గర.
సరే అక్క.
అన్న పెట్టు.
నైవేద్యం పెట్టినక్క అన్నం, పెరుగు, వట్టి చేపల కూర, అదే నువ్వులేసి వండిన గుడాలు, ఇగో తెల్లగల్లు అమ్మవారికి
అన్నం అనద్దురా, బోనం కుండది అన్నం నైవేద్యం అనాలి.
కూర, గుడాలు, పెరుగు, ఇక కళ్ళు
కళ్ళు శాఖ అనాలి.
కళ్ళు శాఖ.
ఇక్కడ అమ్మవారికి బియ్యము, కుడుకలు, ఖర్జూర పండ్ల పోకలు, కొబ్బరికాయ. చెప్పరా.
ఇగో ఇంకా కళ్ళు ఉన్నాయి, ఇంత కళ్ళు ఉన్నది ఇంకా.
అయ్యో రామా, తాగాలి ఇప్పుడు. ఇప్పుడు ఒక పొద్దు ఇప్పటోళ్ళు కళ్ళు తాగాలి, అటు చేపల కూర తినాలి, గుడాలు తినాలి. ఇప్పుడు తినుడే ఇప్పుడు నువ్వు. ఇక్కడ ఎదురు గుంజకు కూడా ఇట్లనే చేయాలరా సంధ్య. నేనంటే ఈసారి వచ్చిన కాబట్టి ఎప్పటికి గుర్తుండదు కదా మీకు, మీరే చేసుకోవాలి.
ఒక్క పొద్దు తిప్పుతానక్క.
ఇప్పురా
ఇగో నైవేద్యం, ఎండు చేపల కూర, గుడాలు, ఇగో కళ్ళు.
ఫస్ట్ కళ్ళు ముక్క అమ్మవారికి. ఎట్లుందిరా కళ్ళు?
కళ్ళు తీయ ఉంది అక్క, బాగుంది.
గుడాలు తినేగా. ఇవి ఉప్పు లేని
మా అమ్మవారికి ఉప్పు లేని గుడాలు, ఉప్పు లేని కూర.
ఎల్లవ తల్లికి పొగేయాలి ఇట్లా. నీ బుద్ధులు ఇక మొత్తం పోతాడు మా తమ్ముడు. మా తమ్ముడికైతే మస్తు ఇష్టం దేవుళ్ళు అంటే. ఇక ఎల్లవ తల్లి ఇవాళ చేసినాం మేము ఎల్లవ తల్లికి ఈ నైవేద్యాలు. ఇక్కడ నైవేద్యాలు పెట్టాలి. బియ్యము, ఖర్జూర పండ్ల పోపులు, చాకటి ముక్కలు. పోషవ తల్లికి గుడాలు నైవేద్యం. ఇంకా మా మరదలు అన్నం తింటుంది. కళ్ళ బాటిల్ అదంతా నువ్వే తాగానే.
అంత తాగలేను.
ఇది ఎదురుగుంజ, ఎదురుగుంజ కాడ పెట్టాలి ఇట్లా నైవేద్యం. ఇట్లా అన్నిటికీ బొట్లు పెట్టుకో. అన్ని దర్వాజాలు ఎన్ని ఉంటే అన్నిటికి పెట్టాలి. ఇక్కడ మా బాపు ఇట్లా వస్తాడు, మా బాపు వస్తాడు. ఇక మా బాపు తాగుతాడు.
బాపు ఇగో కళ్ళు కూడా ఎల్లవ తల్లి.
ఇలా ఎల్లవ్వ తల్లి చేసినారు బిడ్డ.
అందుకే రమ్మన్నా నిన్ను. అంగి ఇప్పినావా ఇంట్లో? అంగి ఇంట్లో ఇప్పించినావా? ఇది పట్టుకో, నా చేతిలో పట్టుకుంటావా తీసుకుంటావా? ఎడ పెట్టాలి, ఎడ పెట్టానా? కొంచెం తినేగా. అట్లే తింటానవే? చెంచుతో తింటావా? చెంచుతో తినావా? సూపర్ తీయగా ఉన్నది గుడాలు మంచి.
ఇలా ఇలా సూపర్ ఉన్నది బిడ్డ కళ్ళు. ఎల్లవ తల్లి చేసినందుకు కళ్ళు కూడా ఎలా కళ్ళు కూడా పోసారు కదా, సూపర్ ఉన్నది, మంచిగా ఉన్నది బిడ్డ.
బాప వచ్చిండు ఇప్పుడే, బాపకి ఇచ్చిన కళ్ళు గుడాలు. ఇక నేను కూడా తింటాను. బాగుంది, సూపర్ సూపర్ ఉన్నది కళ్ళు గుడాలు. తెలంగాణ స్పెషల్ కళ్ళు గుడాలు.
మేము తెలంగాణ అబ్బాయి.